Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం న్యాచురల్గా బ్యూటీగా ఉండటానికి ఒక సింపుల్ టిప్ అయితే చెప్తున్నాను. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మన ఇంట్లోనే ఉంటుంది, బయటికి వెళ్ళి తీసుకునే పని కూడా ఉండదు. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక పండిన టమాటో అయితే తీసుకోండి. తీసుకొని దీనిలో నుంచి లోపల గుజ్జు ఉంటుంది కదా, అదంతా ఒక గిన్నెలోకి అయితే యాడ్ చేసుకోండి. మీరు టమాటా పచ్చిగా ఉంది తీసుకుంటే మాత్రం ఈ టమాటాని ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకొని తీసుకున్నా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే నా దగ్గర టమాటో కొంచెం పండిందే ఉంది కాస్త, అందుకని చెప్పి గుజ్జు ఎక్కువగా వస్తుందని చెప్పి ఇట్లా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, దీని తర్వాత చిటికెడు లైట్గా పసుపు యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ చేయొద్దు కాబట్టి లైట్గా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను తేనె. ఈ తేనె డ్రైగా ఉన్న స్కిన్ వాళ్ళకి ఎవరికైనా ఉంటే మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది మంచిగా, అందుకని చెప్పి తేనె అయితే యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఒక గరిటె నిండా పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇవి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా ఈ పేస్ట్ అనేది బాగా గట్టిగా అనిపిస్తే మీరు తేనె కానీ లేకపోతే పెరుగు కానీ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మనం 1 మంత్ కరెక్ట్గా రెగ్యులర్గా 1 మంత్ మిస్ అవ్వకుండా యూజ్ చేసామంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ గ్లో అయితే బాగా వస్తుంది. మనం బయట కెమికల్స్ యూజ్ చేసే క్రీమ్స్ కన్నా కానీ ఇట్లాంటిది న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఇప్పటికి కూడా సరే పెద్దవాళ్ళు ఎవరైనా స్కిన్ గ్లోగా ఉండాలి అని అడిగితే ఏం చేయాలి అంటే వాళ్ళు చెప్పే ఫస్ట్ టిప్ ఇదే అనమాట. ఇలా చేయండి శనగపిండితో, ఇలా చేస్తే మీకు సింపుల్గా Skin whitening వచ్చేస్తుంది అని చెప్పి చెప్తారనమాట. అంత బాగా యూజ్ అవుతుంది ఇది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా న్యాచురల్గా యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి రెగ్యులర్గా చెయ్యాలి అనుకుంటే 1 మంత్ మీరు ట్రై చేస్తే చాలు, స్కిన్ బాగా వైట్గా వచ్చేస్తుంది. నేనైతే హ్యాండ్ మీద అప్లై చేసుకుంటున్నాను. మీకు వీడియోలో అర్థమైద్దో అర్థం కాదో కానీ నాకైతే బెటర్ రిజల్ట్ అయితే చూపించింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకే అర్థమవుతుంది అది ఎలా వర్క్ అయింది ఏంటి అని చెప్పి.
తర్వాత నేను ఒక 5 మినిట్స్ అది డ్రై అవనిచ్చాను. అది ఎండిపోయిన తర్వాత ఇట్లాగా రబ్ చేసినట్టు కొంచెం వాటర్ అప్లై చేసుకొని రబ్ చేసినట్టు చేశాను. దానివల్ల ఇంకా మంచి రిజల్ట్ అయితే చూపించింది. మీరు వాటర్ ప్లేస్లో ఇది రోజ్ వాటర్ ఉంటుంది కదా, అదైనా వేసుకొని ఇట్లా మొత్తం రబ్ చేసుకున్నారంటే మన హ్యాండ్ మీద ఉన్న ట్యాన్ అంతా స్లోగా రిమూవ్ అయిపోతుంది. కాబట్టి మీరు 1 మంత్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. అందుకే ఇప్పుడు ఇన్స్టెంట్గా అయితే చూపించదు, కాబట్టి నెల రోజుల తర్వాత అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి 1 మంత్ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చిన్న పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, ఖచ్చితంగా వాళ్ళకు కూడా బాగా వర్క్ అయిద్ది. నేనైతే ఎప్పుడైనా టైం ఉంటే నాకు మా పాపకి నేను ఇట్లాగే చేస్తాను. నా చిన్నప్పటి నుంచి నేను యూజ్ చేసేది ఈ టిప్పే. వైట్ Skin whitening, ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా ఇదే యూజ్ చేస్తాను. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. నేనైతే మాత్రం ఒక 5 మినిట్స్ ఇట్లా మొత్తం అంతా రబ్ చేసుకున్నాను, వాటర్ అప్లై చేసేసుకొని. చూసారు కదా, నాకు ఇందాక కన్నా ఇప్పుడు నాకు వీడియోలో మంచి రిజల్ట్ అయితే చూపించిందండి. మీకు నేను చూపించింది అర్థం కాకపోయినా మీరు ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నాకు కొంచెం నీడ పడటం వల్ల హ్యాండ్ అర్థం కాలేదు వీడియోలో, కాబట్టి మీరు రియల్గా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.